అందరికీ నమస్కారం. నా ప్రాణమా 63. రఘు గారు ఇంకా అక్కడ ఉంటే ఇంకేం వినాల్సి వస్తుందో అని భయపడి బాధపడుతూ బయటికి వెళ్తారు. ప్రొఫెసర్ గారు రోహన్ని కంట్రోల్ చేయాలని చూస్తారు, కానీ రోహన్ వల్ల కావడం లేదు. ఆయన్ని పట్టుకుని ఏడ్చేస్తాడు. రోహన్ వెళ్ళి ఐసీయూలో ఉన్న ధృతిని చూస్తూ తనను అలా చూడలేక ఇంకా అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోతాడు. నేను ప్రాణంలా ప్రేమించే నా బంగారంకి ఇలా అయ్యింది, ఇదంతా నా తప్పే, తనని సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఉంటే ఇలా అయ్యుండేదా, అంతా నా వల్లే అని తనను తాను కొట్టుకుంటుంటాడు. తన చెయ్యిని గ్లాస్ డోర్ కేసి గట్టిగా కొట్టేస్తాడు. తన చేతి నుండి ఎంత బ్లడ్ పోతున్నా తనకి అదేమీ పట్టడం లేదు. కేవలం ధృతి మాత్రమే తన కళ్ళల్లో కనిపిస్తుంటుంది. తనకి నేను గుర్తుండను, మా ప్రేమ గుర్తుండదు, తనకి గుర్తు చేసే ప్రయత్నం కూడా చేయలేను అని ఏడుస్తూ, చెయ్యను కూడా, తను హ్యాపీగా సేఫ్గా ఉండటమే నాకు కావాలి, అందుకే నేను తనని కలవను, కలిసి తనకి నేను ఒక కొత్త మనిషిలా పరిచయం కాలేను, ఒకవేళ కలిసినా ధృతి ఆ పరిస్థితుల్లో చూడలేను, చూసి తట్టుకోలేను అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. రోహన్ ఇంటికి వెళ్ళగానే తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ధృతి గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోతాడు. వైజయంతి గారు హాస్పిటల్లో ఉండడం వల్ల ఇదంతా ఏమీ తెలీదు. రోహన్ పరిస్థితి తెలుసుంటే ఆమె అక్కడే ఉండి తన్ని ఓదార్చేవారేమో మరి. ప్రభాకర్ గారి కండిషన్ బెటర్ అయ్యిందని నెక్స్ట్ డే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకురావడానికి రోహన్కి కాల్ చేస్తారు వైజయంతి గారు. రోహన్కి కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయటం లేదు. హాస్పిటల్లో బిజీగా ఉన్నాడేమో అని తనే ఇంటికి తీసుకుని వచ్చేస్తారు. వైజయంతి గారు ఇంటికి రాగానే రోహన్ కార్ చూసి, ఇంట్లో ఉండి కూడా కాల్ లిఫ్ట్ చేయలేదేంటి వీడు, లేకపోతే ఇప్పుడే వచ్చాడా ఏమో, వెళ్ళి చూద్దాంలే అనుకుని ప్రభాకర్ గారిని తీసుకుని లోపలికి వెళ్తారు. ఆయన్ని పడుకోబెట్టి ఫ్రెష్ అయ్యి రోహన్ రూమ్కి వెళ్తారు. రోహన్ రూమ్లో వస్తువులన్నీ చిందరవందరగా పడుంటాయి. రోహను లైట్ కూడా వేసుకోకుండా చీకట్లో కూర్చుని ఉంటాడు. వైజయంతి గారు రోహన్ రూమ్లో లైట్ వేసి తన్ను అలా చూడగానే పరుగున రోహన్ దగ్గరకు వెళ్తారు. కంగారుగా, కన్నా ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు, ప్లీజ్ నాన్న ఏమన్నా నాకు చెప్పు అని బాధపడుతూ దాన్ని కనిపించనివ్వకుండా ప్రేమగా అడుగుతారు. రోహను ఆవిడ్ని పట్టుకుని ఏడుస్తూ జరిగిందంతా చెప్తాడు. వైజయంతి గారు కూడా బాధపడుతూ రోహన్ని ఓదార్చడానికి ట్రై చేస్తూ, కన్నా దీనికే ఇలా అయిపోతే ఎలా చెప్పు, తను నార్మల్ అవుతుంది, తర్వాత కొన్ని రోజులకి నేను మీ మామ వెళ్ళి ఫార్మల్గా పెళ్లి సంబంధం మాట్లాడదాం, తను ఒప్పించి నీకు ఇచ్చి పెళ్లి చేస్తాం, అలా అయినా నీ బంగారం నీ దగ్గర ఉండడమే కదా కావాలి అంటారు. రోహను ఆశగా, నిజంగా అలా జరుగుతుందా అత్తమ్మ? నా బంగారం మళ్ళీ నా దగ్గరకు వస్తుందా? అయితే ఇంతకు ముందులానే తన్ని జాగ్రత్తగా చూసుకుంటాను పెళ్లి వరకు. అంతవరకు తనకి దూరంగా ఉంటాను. తను కంప్లీట్గా నార్మల్ అయ్యాక అప్పుడు నువ్వు చెప్పినట్టు చేద్దాం అంటాడు ఆనందంగా. వైజయంతి గారు మనసులో తన పరిస్థితి నీకు తెలిసి కూడా ఇంకా తన మీద ఆశలు పెట్టుకున్నావు కదా కన్నా, అన్నీ సెట్ అయ్యాక కొంచెం టైం తీసుకుని నీకోసం అయినా తన వాళ్లతో నీ పెళ్లి గురించి మాట్లాడతాను అనుకుంటారు. వాళ్ళ ప్రొఫెసర్ గారు రోహన్కి కాల్ చేసి ధృతికి స్పృహ వచ్చిందని, తను నార్మల్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలని, తన మైండ్కి ప్రెషర్ ఎక్కువ అయ్యేలా ఏ పనులు చేయకని చెప్తారు. రోహను ధృతికి ఎదురుగా వెళ్లకుండా డైలీ తన గురించి కనుక్కునేవాడు. అలా ధృతి మళ్ళీ 1 మంత్ హాస్పిటల్లోనే ఉంటుంది. ధృతి వాళ్ళ పెద్దమ్మ, అప్ప, నాన్న, దివిత్తు, అంజు తను చిన్నప్పటి నుండి ఫ్రెండ్ కదా, మాత్రమే తనకి గుర్తుంటారు. ఈ విషయం తెలిసిన ప్రతాప్ గారు మొదట కొంచెం ఫీల్ అయినా ధృతి రోహన్ని మర్చిపోయింది కాబట్టి తనతో ప్రాబ్లం లేదని, రోహన్ని మళ్ళీ తన జీవితంలో రాకుండా చేయాలని అనుకుంటారు. తర్వాత రోహన్ గురించి మాట్లాడటానికి వైజయంతి గారింటికి వెళ్తారు. హాల్లో కూర్చుని ఉన్న వైజయంతి గారు ప్రతాప్ గారిని అక్కడ చూసి మొదట షాక్ అవుతారు. తర్వాత భయపడతారు. మా గురించి ఈయనకెలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంటికొచ్చిన వాళ్ళనే గుమ్మం బయటే నిలబెట్టి మాట్లాడతారా అనేసరికి వైజయంతి గారు తేరుకుని, రండి ప్రతాప్ గారు అంటారు. ప్రతాప్ గారు, ఎక్కడా నా అల్లుడు? మమ్మల్ని మోసం చేసి వాడిని మాకు కాకుండా చేసి నీ కూతురుకు కట్టబెట్టి ఆస్తంతా నొక్కేయాలని చూశారుగా నువ్వు నీ మొగుడు అంటారు కోపంగా. అలాంటి అవసరం మాకు లేదు. మీ గురించి మా వాళ్ళు చెప్తున్నా వినకుండా మీ ఇంటికి వచ్చి మోసపోయాం. కానీ ఎక్కడో చిన్న అనుమానం ఉంది, అందుకే నా మేనల్లుణ్ణి తీసుకురాకుండా మీ ఇంటికి వచ్చాము ఆ రోజు. లేకుంటే ఆ రోజు మాతో పాటు వాడు కూడా అని ఆపేసి మాకు దక్కేవాడు కాదు. ఆ రోజు మీ ఇంట్లో మీ మనుషులతో నువ్వు వేసిన ప్లాను మేము విని అక్కడి నుండి వచ్చేసాం. మీ వల్ల నా అల్లుడికి ప్రమాదం ఉంది కాబట్టి మేము చనిపోయినట్లు సృష్టించి మీకు దొరకనంత దూరంగా వచ్చేసాం అంటారు అంతే కోపంగా. ప్రతాప్ గారు నవ్వుతూ, ఓ మొత్తం తెలిసిపోయింది కదా, ఇంకా డొంక తిరుగుడు ఎందుకు, అసలు విషయానికి వస్తాను అని ఇప్పుడు నా కూతుర్ని నా అల్లుడికిచ్చి పెళ్లి చేయాలని ఇక్కడికి వచ్చాను. ఈ విషయం చెప్పడానికి నీ ఇంటి గడప తొక్కాను. మిమ్మల్ని ఇలా చేరుకోవడానికి కారణం కూడా వాడే. వాడు ప్రేమించిన అమ్మాయి కోసం మా ఊరికొచ్చి ఇలా దొరికిపోయాడు అంటారు. వైజయంతి గారు ప్రతాప్ గారిని చూసి కోపంగా, వాడు ఆ అమ్మాయిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోడు, ఇది వాడి మాట, నా మాట కూడా అంటారు. అలాంటి పరిస్థితే వస్తే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా జయంతి? వాడు ప్రేమించిన అమ్మాయికి ఇప్పుడు ఇలా అవ్వడానికి కారణం నేనే. నా కూతుర్ని కాదని వాడు ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా వాడిని, వాడికి తోడుగా వచ్చిన అమ్మాయిని ఇద్దరినీ కూడా చంపేస్తా అంటారు ప్రతాప్ గారు. వైజయంతి గారు కోపంగా, అంటే ధృతికి ఇలా జరగటానికి కారణం నువ్వా? ఆఖరికి ఏమీ తెలియని ఆ అమ్మాయిని కూడా వదలలేదా? ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఈ విషయం వాడికి తెలిస్తే ముందు నిన్ను చంపేస్తాడు అంటారు వైజయంతి గారు ఇంకా ఆవేశంగా. ప్రతాప్ గారు నవ్వుతూ, ఈ విషయం నువ్వు వాడికి చెప్పిన రోజే వాడికి కూడా ఆఖరి రోజు అవుతుంది. అంతేకాకుండా వాడి జీవితంలోకి వచ్చే ఏ అమ్మాయికైనా ఇదే గతి పడుతుంది. ఇప్పుడు వాడు బాధలో ఉన్నాడని నాకు తెలుసు. అందుకే కొంచెం కుదుట పడ్డాక నువ్వే వాడిని ఒప్పించి నా కూతురికిచ్చి పెళ్లి చెయ్యి, లేదంటే వాడిని నీ కళ్ళ ముందరే చంపేస్తాను అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైజయంతి గారికి ఏం చేయాలో అర్థం కాదు. ప్రభాకర్ గారికి చెప్పుదామంటే ఆయనకి ముందే హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ విషయం చెప్పి ఆయన్ని కంగారు పెట్టడం ఇష్టం లేక చెప్పదు. అలా అని రోహన్కి తెలిస్తే తన ప్రాణానికి ప్రమాదం అని భయపడుతూ ఉంటారు. ఇలా ఒక 2 నెలలు గడుస్తుంది. ఈ 2 నెలల్లో కూడా రోహను ధృతి కనిపించకుండా రోజు వచ్చి తనను చూసుకుని వెళ్ళిపోయేవాడు. ధృతి మైండ్ని రిఫ్రెష్ చేయడానికి రోజు తనతో ఏదో ఒకటి చెప్తూ ఉండేవారు రఘు గారు. ఆ మాటల్లోనే అశ్విన్ గురించి చెప్పడం వల్ల అశ్విన్ అంటే తనకొక మంచి అభిప్రాయం ఏర్పడింది. వాళ్ళ అప్ప అంత మంచిగా చెప్తున్నాడు అంటే మంచివాడు అనే ఒక ఒపీనియన్ వచ్చింది. పెళ్ళయ్యాకే అశ్విన్ మంచితనం, తన చెల్లి గురించి తీసుకునే కేరింగు, ఆ ప్రేమ నచ్చి ఇష్టపడుతుంది ధృతి. తర్వాత ధృతి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి ఇంతకుముందు లాగానే వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తుంది. ఈసారి ధృతిని ట్రైన్లో పంపించకుండా ఫ్లైట్లో పంపిస్తారు రఘు గారు అంజుతో పాటు. ధృతి వాళ్ళ ఊరికి వెళ్ళిందని తెలిసి రోహను మళ్ళీ తన ఊరికి వెళ్తాడు. ప్రతాప్ గారు రోహన్ వచ్చాడని మనసు మార్చుకుని వాళ్ళ కూతురు కోసమే వచ్చాడు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ వచ్చింది ధృతి కోసం అని తెలిసిన రోహన్ మీద కోపంతో తన కూతురికి దక్కని ప్రేమ ఎవరికీ దక్కకూడదన్న ఆవేశంలో రోహన్కి యాక్సిడెంట్ చేయిస్తాడు. రోహన్కి యాక్సిడెంట్ అయిన వారంలోనే ధృతి పెళ్ళయి జరిగిపోతుంది. రోహన్ గురించి ఏమాత్రం గుర్తులేని ధృతి వాళ్ళ నాన్న కోసం ఏమీ ఆలోచించకుండా పెళ్ళికి ఒప్పుకుంటుంది. రోహన్కి మరీ విపరీతమైన దెబ్బలు తగలకపోయేసరికి కొంచెం త్వరగానే రికవర్ అవుతాడు. రోహన్ వెంటనే ధృతి కోసం వెళ్తే అప్పటికే తనకి పెళ్ళైపోయిందని, తనని మళ్ళీ దూరం చేసుకున్నాను అనే బాధ ఎక్కువయ్యి చాలా సఫర్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. అశ్విన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కొద్ది రోజులు ధృతి గురించి బాధపడుతూ తన్నే పట్టించుకోడు. కానీ హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో ఎమర్జెన్సీ అని కేసు వస్తే అది అటెండ్ అవ్వడానికి వెళ్తూ అశ్విన్ ధృతిని రోడ్డు మీద వదిలి వెళ్ళిపోవడం చూస్తాడు రోహన్. తను హ్యాపీగా ఉందనుకుని తన్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేని రోహను మళ్ళీ ధృతి సఫర్ అవడం చూసి తన కోసం మళ్ళీ ఫాలో అవుతాడు. అశ్విన్కి ధృతి అంటేనే ఇష్టం లేదని తెలిసి మళ్ళీ తన లైఫ్లోకి వెళ్ళి తనకి హ్యాపీనెస్ ఇవ్వాలి అనుకుంటాడు. అందుకే అశ్విన్ ధృతి మ్యారేజ్ ఎందుకు అంత ఫాస్ట్గా జరిగింది ఏంటి అనే డీటెయిల్స్ రోహన్ అన్నీ కనుక్కుని మొత్తం విషయం చెప్పకుండా చిన్నుకి కాల్ చేసి చెప్తాడు. చిన్నుకి రోహన్ కాల్ చేస్తేనే విని వాళ్ళ అన్న గురించి తెలుసుకుని హాస్పిటలైజ్ అవుతుంది. తర్వాత చిన్నుతో పాటు ధృతి ఢిల్లీకి వెళ్ళటం, అక్కడ కూడా తనతో పాటు అదే ఫ్లైట్లో వెళ్ళడం, వాళ్ళ అప్పతో హ్యాపీగా ఉండడం చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన బర్త్డేకి ఇంటికి వెళ్ళి తనే తన మెడలో ఉండే చైన్ తీసి ధృతికి గిఫ్ట్గా వేసొస్తాడు రోహను. కానీ అది చీకట్లో సరిగా వేయకపోవడంతో కింద పడిపోతుంది. పనమ్మాయికి ఇల్లు క్లీనింగ్ అప్పుడు దొరికిన చైన్ అదే. రోహను అసిస్టెంట్ ఎమర్జెన్సీ కేసు అని ఎన్నిసార్లు కాల్ చేసినా రాను అని చెప్పి కోప్పడేవాడు. రోహను హస్తవాసి మంచిదని తన కోసమే వెయిట్ చేసి మరీ సర్జరీ చేయించుకుంటారు కూడా. అంత హ్యాపీగా ఉన్న ధృతి వాళ్ళ అప్ప ఇంటి నుండి మళ్ళీ చిన్ను ఇంటికి వెళ్ళేసరికి కోపం వస్తుంది రోహన్కి. కానీ కంట్రోల్ చేసుకుని మళ్ళీ తను హైదరాబాద్ వెళ్ళడం తెలుసుకుని తన కోసం ఒకటే ఫ్లైట్లో వెళ్ళడం కోసం ఫ్లైట్లో టికెట్స్ అన్నీ బుక్ చేయిస్తాడు. తర్వాత ప్రతిరోజు ధృతిని ఫాలో అయ్యేవాడు. తను అశ్విన్ కోసం పడిన టెన్షన్ చూసి ధృతి తన్ని ఇష్టపడుతుందని అర్థమయ్యి కొంచెం కోపం తెచ్చుకుంటాడు. కానీ అశ్విన్కి ఇష్టం లేదు కాబట్టి ధృతిని ఎలాగైనా తన దగ్గర తెచ్చుకోవాలని చాలా ఆలోచిస్తాడు.
అశ్విన్ ధృతి వెళ్ళిన పార్టీలో ధృతిని తాకబోయిన వాడి మీద కోపంతో వాడిని చితక్కొట్టింది కూడా రోహనే. అశ్విన్ ధృతిని సరిగ్గా పట్టించుకోవడం లేదని, తనని ప్రేమగా చూసుకోవటం లేదని ఇంకా కోపం పెంచుకుంటాడు అశ్విన్ మీద. చిన్ను బర్త్డే రోజు ధృతిని అశ్విన్ని దూరం చెయ్యాలని అనుకుంటాడు. అందుకే ఆఫీస్ వర్క్ మీద హైదరాబాద్కు వచ్చిన దివిత్కి ధృతి పెళ్లి విషయం కాల్ చేసి చెప్తాడు. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ చూద్దాం. అంటే ఇంకా కొంచెం ఉంది ఫ్లాష్ బ్యాక్. అశ్విన్ ధృతిని ఇంట్లో నుండి గెంటేశాక ధృతి తన మరదలని వాళ్ళ అత్తమ్మ కూతురని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనని కలవడానికి వెళ్ళినప్పుడు ధృతి అశ్విన్ని కొట్టడం, తన మొహం మీద ఏవో పేపర్స్ విసిరేయడం చూసి ధృతి అశ్విన్ వద్దు అనుకుంటుందని మళ్ళీ తనకి దగ్గరవుతాడు తన బావగా. ప్రెజెంట్ ఇదంతా చెప్పిన రోహన్ని వైజయంతి గారు, ప్రభాకర్ గారు, మహాలక్ష్మి గారు కళ్ళలో నీళ్లతో చూస్తూ ఉంటారు. రోహన్ వాళ్ళని చూసి, నా బంగారం సంతోషంగా ఉండటమే నాకు కావాలత్తమ్మా, దానికోసం నేను ఏమైనా చేస్తాను. అశ్విన్తో హ్యాపీగా లేదని తెలిసిన మరుక్షణం నేను ఆగలేకపోయాను మామ అంటాడు కన్నీళ్లతో ఆయన వైపు చూస్తూ. ఇప్పటికైనా ధృతి నీ ప్రేమను అర్థం చేసుకుంటుందేమో చూద్దాం కన్నా అంటారు వైజయంతి గారు బాధగా. రోహను ఇంకా అక్కడే ఉంటే సీన్ ఎమోషనల్ అవుతుందనని నవ్వుతూ ధృతికి కాల్ చేయటానికి పక్కకు వెళ్ళిపోతాడు. ధృతి కాల్ చేస్తాడు. బావా ఎక్కడున్నావు, ఎమర్జెన్సీ అన్నావు, ఎప్పుడొస్తావు అని అడుగుతుంది ధృతి సీరియస్గా. బంగారం కొంచెం కూల్ అవ్వు, ముందు నేను చెప్పేది టెన్షన్ అవ్వకుండా విను. మామకి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది, ఆపరేషన్ చేయాల్సి వచ్చింది, అందుకే నీకు చెప్పి కంగారు పెట్టడం ఎందుకని చెప్పకుండా వచ్చేసాను అని ఇంకా ఏదో చెప్తా ఉంటే ధృతి ఏడుస్తూ, ఇప్పుడు ఎలా ఉంది, నాకు చెప్పాలని నీకు అనిపించలేదా, నేను ఇప్పుడే ఢిల్లీ వస్తున్నాను అంటుంది బంగారం అంటుంది ధృతి. బంగారం ఇలా కంగారు పడతావని నేను చెప్పలేదు, మామకి ఇప్పుడు బాగుంది, అంజు నీకోసం నీతో వచ్చేసింది, తను ప్రెగ్నెంటు, ఇలాంటి టైంలో తను వదిలి రావటం కరెక్ట్ కాదు, కాబట్టి అక్కడే ఉండు, మామ కొంచెం క్యూర్ అవ్వగానే మేమే అక్కడికి వస్తాం సరేనా అంటాడు. నిజంగా వస్తారా అని అడుగుతుంది ధృతి. రోహన్ నవ్వుతూ, నిజంగా వస్తాం బంగారం, ఆఫీస్ వర్క్ గురించి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, నీకు కొంచెం హెడేక్ అనిపించినా తలలో నొప్పిగా అనిపించినా నేను ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకుని రెస్ట్ తీసుకో అంటాడు. సరే, తర్వాత నాన్నతో అమ్మతో మాట్లాడించు అని కాల్ పెట్టేసి వెనక తిరిగేసరికి అశ్విన్ తనకి అతి దగ్గరగా ఉంటాడు.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.